హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఎక్కువ హడావడి లేకుండా ఉదయాన్నే హెల్తీగా సింపుల్గా ఏదైనా బ్రేక్ఫాస్ట్ చేయాలి అనుకుంటే ఇలా ట్రై చేయండి. చాలా స్పైసీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇక ఆలస్యం చేయకుండా ఈ వెజిటేబుల్ పాస్తాని హెల్తీగా టేస్టీగా 10 నిమిషాల్లో ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీలోని కొంచెం వాటర్ పెట్టుకోవాలి. పెట్టుకొని మీ టేస్ట్కి తగ్గట్టుగా, అంటే ఫ్లేవర్లకు తగ్గట్టుగా ఎండుమిరపకాయలు, టమాటో, ఆనియన్, వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇది సాస్లా ప్రిపేర్ చేయడం కోసము. అందరి దగ్గర ప్రతిరోజు ఇంట్లో అనుకూలంగా సాస్ ఉండదు కనుక అప్పటికప్పుడే మనం ఫ్రెష్గా హెల్తీగా తయారు చేసుకోవాలి. అయితే మీరు ఎండుమిరపకాయలు కారంగా ఎక్కువగా తినే ఉద్దేశం లేనట్లయితే లావుటివి వేసుకోవాలి. ఎక్కువగా స్పైసీగా కావాలి అనుకుంటే సన్న మిరపకాయలు వేసుకోవాలండి. సన్నవి కొంచెం ఘాటు ఎక్కువగా ఉంటాయి. ఈ మందంగా ఉన్న మిరపకాయలు అయితే అంత ఘాటుగా అయితే ఉండదు, జస్ట్ కలర్గా ఉంటుంది అంతే. ఇలా వేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. జస్ట్ ఈ టమాటో మీద ఉన్న స్కిన్ పైకి వచ్చేస్తే సరిపోతుంది, మరి ఓవర్గా ఉడకనవసరం ఏమీ లేదండి. మీ దగ్గర చిన్న టమాటాలు ఉంటే అవి వేసుకోండి, పెద్ద టమాటో కన్నా. చెర్రీ టమాటో అంటారు కదా, అదైతే ఎక్కువసేపు మీరు చెర్రీ టమాటో కానీ వేసినట్లయితే ఎక్కువసేపు ఉడికించిన అవసరం ఏమీ లేదండి. 2 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. ఇలా ఉడికించుకున్న తర్వాత టమాటో పైన ఉన్న స్కిన్ను, అలానే వెల్లుల్లి రెబ్బలపై ఉన్న స్కిన్ను, అలానే ఈ మిరపకాయలో ఉన్న విత్తనాలు కూడా తీసేసి మిక్సీ జార్లో వేసుకొని చిటికెడంత పంచదార, చిటికెడంత సాల్ట్ వేసుకొని మెత్తగా పేస్ట్లా తయారు చేసి ఉంచుకోవాలి. మీరు ఈ సాస్ని నిల్వ చేసే ఉద్దేశం ఉన్నట్లయితే మాత్రము వడపోసుకోండి. అలానే కొన్ని మసాలా దినుసులు చిన్న కాటన్ క్లాత్కి కట్టేసి వేసినట్లయితే ఫ్లేవర్ దిగుతుందనమాట, డైరెక్ట్గా వేసుకోకుండా. ఇలా తయారు చేసి ఉంచుకుంటే మనకి సాస్ రెడీ అయిపోయినట్టే, చిటికలో రెడీ అయిపోతుంది. దీనివల్లే పాస్తా చాలా టేస్టీగా వస్తుంది. ఈ సాసు పాస్తాలోనే కాకుండా నూడిల్స్లోకి కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి నిల్వ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసింది ఒక వారం రోజుల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిల్వ ఉంటుంది. ఇంకా ఎక్కువ రోజులు నిల్వ కావాలి అనుకుంటే మరి కాస్త టైం కేటాయించి కొంచెం ఫ్రెష్గా తయారు చేసుకోవాలి. ఇలా పక్కన ఉంచుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండీలో వాటర్ వేసుకొని నేను గోధుమ పిండితో తయారు చేసిన పాస్తా వేసానండి. మైదాతో కూడా ఉంటాయి, కొంచెం హెల్తీగా ఉంటుందని ఉద్దేశంతో నేను ఇలా గోధుమ పిండితో తయారు చేసుకున్న పాస్తాను తీసుకొచ్చాను అనమాట. మీకు ఎలాంటివి ఇష్టం ఉన్నట్లయితే అలాంటివి తీసుకోవచ్చు. మ్యాక్సిమమ్ వీట్ ఫ్లోర్తో తయారైన పాస్తానే తీసుకోండి, నూడిల్స్ అయినా ఇవైనా సరే. ఇలా స్టవ్ ఆన్ చేసి బాండిలో వాటర్ వేసుకొని మనకు నచ్చినన్ని పాస్తాలు వేసుకొని చిటికెడు సాల్టు, కొంచెం అంత ఆయిల్ వేసుకొని ఉడికించుకోవాలి. మరి ఓవర్గా ఉడికించిన అవసరం ఏమీ లేదండి. ఒక 70-80% ఉడికితే సరిపోతుంది. ఆయిల్ ఎందుకంటే కొంచెం పొడి పొడిగా ఉండడం కోసం, సాల్ట్ ఎందుకంటే చప్పదనం అనేది లేకుండా కొంచెం రుచిగా రావడం కోసం ఈ రెండు వేసుకొని సిమ్లోని ఒక 5 నుంచి 8 నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకి ఉడికిపోతుంది.
నార్మల్గా మనము మైదా పిండితోటి ఏవైనా ఉడికించేటప్పుడు చాలా ఎర్లీగా కుక్ అయిపోతాయి. కానీ రైస్ ఫ్లోర్ తోటి, ఇలా రాగి ఫ్లోర్ తోటి, ఇలా వీట్ ఫ్లోర్ తోటి ఉడికించినవి కొంచెం టైం పడుతుందన్నమాట. ఇలా చక్కగా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోని వాటర్ అంతా రిమూవ్ చేసేసుకోవాలి. ఉడికించేటప్పుడు కొంచెం జాగ్రత్తగా గమనించి ఉడికించుకోవాలి, లేదంటే ముద్దలాగా అయిపోతాయి అన్నమాట, సపరేట్ సపరేట్గా లేకుండా. మీకు ఎప్పుడైనా అలా ముద్దలాగా అయ్యే అవకాశం ఉంది అని అనిపిస్తే మాత్రం కొంచెం పైనుంచి కూల్ వాటర్ వేసుకుంటే పొడి పొడిగా వచ్చేస్తాయి. అవి అలా పక్కన పెట్టుకున్న తర్వాత అదే బాండీలోని కొంచెం ఆయిల్ వేసుకొని కలర్ఫుల్గా ఉండడం కోసము ఇలా ఆయిల్లోనే చిటికెడంత పసుపు వేసుకొని క్యారెట్, బీన్స్, బ్రాకలీ లేదంటే మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవే చక్కగా సన్నగా పొడువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత సాల్ట్ అయితే వేయొద్దండి. ఇవి మనకి పొడి పొడిగా కొంచెము క్రంచీగా ఉంటేనే బాగుంటాయి. వెజిటేబుల్స్ ఎక్కువసేపు ఫ్రై చేయనవసరం లేదు. అలానే సాల్ట్ కూడా వేయొద్దు. సాల్ట్ వేయడం వల్ల మెత్తగా అయిపోయే అవకాశం ఉంటుందన్నమాట. ఎండింగ్లోనే సాల్ట్ వేసుకోవాలి. మనకి పొడి పొడిగా సపరేట్గా కొంచెం క్రంచీగా కావాలి కనుక ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఎండింగ్లో నేను బ్రాకలీ వేస్తున్నాను. బ్రాకలీ చాలా ఎర్లీగా కుక్ అయిపోతుందండి, అందుకే ఎండింగ్లోనే వేస్తున్నాను. నార్మల్గా కాలీఫ్లవర్ కొంచెం కుక్ అవ్వడానికి టైం పడుతుంది, కానీ గ్రీన్ కలర్ కాలీఫ్లవర్ వచ్చేసరికి ఇలా ఆవిరిపైనే అలా కుక్ అయిపోతుంది అనమాట. మన తెలుగు వాళ్ళం ఎక్కువగా తినము, కానీ కొంతమంది ఇది సలాడ్లా తింటూ ఉంటారు. దీన్ని మాత్రం ఎప్పుడు ఓవర్గా కుక్ చేయకూడదు. ఇలా వేసుకుని మరొక 1 మినిట్ అటు ఇటు మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న పాస్తాని కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న సాస్ ఉంది కదండి, అది మీ ఫ్లేవర్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు. కొంతమంది చిల్లీ సాసు, సోయా సాసు, కొంచెం అంత వెనిగరు, అలానే టమాటో సాసు ఇవన్నీ వేస్తూ ఉంటారు. అవన్నిటితో పని లేకుండా ఇది 2-3 టీ స్పూన్లు వేస్తే సరిపోతుంది. స్పైసీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. అలానే కొంచెం పాస్తా మసాలా, మీ దగ్గర ఈ పాస్తా మసాలా లేని ఎడల చిటికెడంత గరం మసాలా వేసుకుంటే సరిపోతుంది. నేను 2 ప్యాకెట్ల వరకు వేసానండి పాస్తా మసాలా. దీనివల్ల మరి కాస్త టేస్టీగా వస్తుందన్నమాట. లేకపోయినా స్కిప్ చేసి చేసినా సరే చాలా బాగుంటుంది. ఇలా చేసేసుకున్న తర్వాత లాస్ట్లోని కొంచెము సాల్ట్ వేసుకోండి, ఎందుకంటే మనం ఉడికించేటప్పుడు కొంచెం వేసాం కదా, అది అడ్జస్ట్ చేసుకొని ఎండింగ్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని మూత పెట్టి 1 మినిట్ అలానే వదిలేసి ఇక మనం సర్వ్ చేసుకోవడమే. పిల్లలైతే చేత్తో తినబెట్టుకుంటేనే చాలా ఈజీగా ఎంజాయ్ చేస్తూ టేస్టీగా తినేస్తారు. పిల్లలు ఏదైనా టిఫిన్ కానీ మార్నింగ్ పూట పెరుగన్నం కానీ పెడుతుంటే వాళ్ళకి కొంచెం చిరాగ్గా ఉంటుందన్నమాట. అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి. దాంతోపాటు ఇప్పుడు వింటర్ సీజన్ కదా, ఈ సీజన్లోని అప్పటికప్పుడే 10 నిమిషాల్లోని వేడిగా స్పైసీగా తినాలనిపిస్తుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా ఈవినింగ్ ఏదైనా స్నాక్స్ కింద అవ్వచ్చు, లేదంటే లంచ్లో కావచ్చు, డిన్నర్లో కావచ్చు.
ఎలా అయినా తీసుకోవచ్చు. ఇందులో ఎక్కువగా వెజిటేబుల్స్ ఉన్నాయి. అలానే పాస్తా కూడా మనం గోధుమ పిండితో తయారు చేసిన పాస్తా తీసుకున్నాం కనుక హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ వీడియో అయితే మీకు నచ్చి అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని తప్పకుండా నాకు కమెంట్ బాక్స్లో షేర్ చేస్తారని కోరుకుంటూ నెక్స్ట్ మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ Venkati Assam.